మార్చి 16వ తేదీ ఆదివారం రోజున ఉదయం 11 గంటలకు మన ప్రియతమ నాయకుడు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా Vasavi Club International calendar of ఈవెంట్స్లో భాగంగా స్థానిక హైదరాబాద్ చౌరస్తా చలివేంద్రం ప్రారంభించడమైంది. పర్మనెంట్ చలివేంద్రం దాత కీర్తిశేషులు ఎడవల్లి అశోక్ కుమార్ జ్ఞాపకార్థం వారి కుమారులు వినయ్ కుమార్, ప్రవీణ్ కుమార్, ప్రదీప్ కుమార్ మరియు అనుదీప్ కుమార్ ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేయడమైంది. తొలి రోజు సభ్యుడు వాసవియాన శ్రీ సోమకృష్ణమూర్తి చల్లని మజ్జిగ దాతగా సరఫరా చేయడం జరిగింది. కార్యక్రమానికి Bhuvanagiri town police station SI Lakshminarayana Chalivendra ribbon cut చేసి ప్రారంభించారు మరియు వారికి తమ క్లబ్ తరఫున సన్మానం చేయడం జరిగింది. చలివేంద్ర దాత కుటుంబ సభ్యులకు సన్మానం చేయడం జరిగింది. రెడ్ క్రాస్ సంస్థ డైరెక్టర్ కుక్కుటపు చంద్రశేఖర్ మజ్జిగ దాత సోమ కృష్ణమూర్తికి తమ క్లబ్ తరఫున సన్మానం జరిపారు. అలాగే ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు Jeedikam Lakshmaiah, secretary Suggula Chandrasekhar, treasurer Koditala Karunasagar, regional chairman Tatipalli Ravinder, zonal chairman Pokala Somanna, మాజీ secretary Bali Somasekhar, joint secretary Edavalli Vinay Kumar, Edavalli Rangaiah, మాజీ ట్రెజరర్ సోమ బనారస్ మరియు కార్యవర్గ సభ్యులు జిల్లా విద్యాసాగర్ నాగేళ్ల సంతోష్ కుమార్, పబ్బ రామకృష్ణరాజు, ముఖ శ్రీనివాస్, గార్లపాటి నాగరాజు, కొడిచాల సతీష్, జిల్లా విద్యాసాగర్, హౌసింగ్ బోర్డు వాస్తవ్యులు మల్లేష్ తదితరులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ఏ రామరావు. ఆనా.
జాగ్రత్త చూసుకో, జాగ్రత్త. అదే క్లాస్లో ఉంది సార్.
శ్వేతనా దగ్గర.
ఇంత సహకారం చేసినందుకు మా పిఎస్సీలకు సన్మానం.
అటు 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 అటు.
ఆధ్వర్యంలో ఈరోజు పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా మా వాసవి క్లబ్ తరఫున చలివేంద్రము, పర్మనెంట్ చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ఎర్రవెల్లి అశోక్ కుమార్ గారి జ్ఞాపకార్థము వాళ్ళ అబ్బాయిలు, వాళ్ళ కుటుంబ సభ్యులు కలిపి దీనికి ఒక 30,000 to 35,000 వరకు వెచ్చించడం జరిగింది. వారికి మా క్లబ్ తరఫున ధన్యవాదాలు.
భువనగిరి వారి ఆధ్వర్యంలో అమరజీవి మన ప్రియతమ నాయకుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఒక ఎడవెల్లి ఫ్యామిలీ వారు బహుకరించినటువంటి ఈ యొక్క చలివేంద్ర నిర్మాణానికి మరియు అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి టౌన్ సిఐ మరి లక్ష్మీనారాయణ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి యాదాద్రి భువనగిరి సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి టౌన్లో ఎక్కడ కూడా మరి చలివేంద్రం అనేది మరి కంటిన్యూగా నడవదు.
ఎస్ఐ.
ఏమైనా ఓపెన్ చేస్తారు, మరి 4 రోజులకు మరి క్లోజ్ కావడం జరుగుతుంది. కానీ మరి ఎప్పుడు కూడా వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క నడిచే చలివేంద్రం మాత్రం మరి మా యొక్క అధ్యక్షుల వారి, మరి అదేవిధంగా మా జెడ్సీ, మరి ఆర్సీ యొక్క మరి మిగతా సభ్యుల సహకారంతో కంటిన్యూగా ఎండాకాలం వేసవి కాలం అయిపోయేంత వరకు కూడా కంటిన్యూగా నడుస్తుందని చెప్పడానికి నేను గర్వంగా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్లబ్ యాదాద్రి భువనగిరి గారి ఆధ్వర్యంలో ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జన్మదినం సందర్భంగా ఐఎన్పి గారి ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ వారి అధ్యక్షుల ఆదేశానుసారం చలివేంద్రాలు ప్రారంభించాలనేటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కనుక ఎండలు తీవ్రత పెరుగుతున్న కారణం చేత హైదరాబాద్ చౌరస్తా భువనగిరి నందు ఈరోజు చలివేంద్రం ప్రారంభించబడింది. దీనికి ఎడవెల్లి అశోక్ కుమార్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వినయ్ కుమార్, ప్రణయ్, ప్రవీణ్, ప్రదీప్ తదితరులు అందరూ కలిసి ఈ షెడ్ అనుదీప్ తదితరులు అందరూ కలిసి ఈ షెడ్డును నిర్మించడానికి సహాయ సహకారాలు అందించారు. వారు అందించారు, వారికి ధన్యవాదాలు. ప్రతిరోజు ఈడ మజ్జిగ కానీ చల్లని నీరు కానీ అందించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈ అవకాశాన్ని ప్రయాణికులందరూ ఉపయోగించుకోవాలి. ఈ యొక్క ఎండల తీవ్రతను తట్టుకోవడానికి మజ్జిగ కూడా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఆ మజ్జిగ దాత సోమ కృష్ణమూర్తి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ వాసవి క్లబ్ తరఫున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఇచ్చిన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్య అతిథిగా మేము అవకాశంగానే విచ్చేసినటువంటి టౌన్ ఎస్ఐ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ చలివేంద్రాన్ని ప్రయాణికులందరూ ఉపయోగించుకోవాలి. దీన్ని నిర్మించడానికి గాను ఎడవెల్లి వారి కుటుంబానికి వాళ్ళందరూ కలిసి ఒక 30 నుంచి 35 వేల వరకు ఖర్చు రావడం జరిగింది. వారందరూ కలిసి ఇచ్చారు. వారి యొక్క దాతృత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి తరఫున తెలియజేస్తూ, వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.